హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ బస్ స్టాండ్కి, నక్కల్ రోడ్డుకి, విజయ టాకీస్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో 3 ఫ్లోర్ ఇండిపెండెంట్ house market value కంటే తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే ఇది ఇంటి ముందు రోడ్డు, 20 అడుగుల సిమెంట్ రోడ్డు అండి. పడమర ఫేసింగ్లో ఉండే ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన ఇండిపెండెంట్ 3 ఫ్లోర్ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. కొలతల పరంగా చూసుకుంటే 23, 51 కొలతల్లో ఉండే పడమర ఫేసింగ్ ఇల్లు. సో చూస్తున్నారు కదా, సుమారుగా 10 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం, ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు, సీలింగ్ వర్క్ అంతా కూడా చేస్తుంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఇది మాస్టర్ బెడ్రూము, చాలా పెద్దగా వస్తుందండి. ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూము, ఇక్కడ మనం పార్టీషన్ చేసుకుంటే డైనింగ్ కమ్ కిచెన్. ఇక్కడే మనకి చిన్న పూజా మందిరం వచ్చింది. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా పై వరకు చేస్తున్నాయి. ఈ బ్యాక్ సైడ్ అంతా కూడా ఇది వాష్ ఏరియా. ఇది ఉత్తరం వైపు ఉండే సొందండి, 2 అడుగుల సొంత అయితే వచ్చింది. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. ఒక అటాచ్డ్ బాత్రూము, ఒక కామన్ బాత్రూమ్ ఉంటుంది. పైన అట్ట కూడా వచ్చిందండి. బ్యాక్ సైడ్ కొంచెం బిట్ క్రాస్ ఉంది కాబట్టి కొంచెం వాష్ ఏరియా పెద్దగానే వదిలేరండి. సో ఇదే విధంగా మనకి ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ కూడా ఉంటుందండి. మొత్తం 3 అంతస్తులు. రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా మనకి 36,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. మనకి విజయవాడ నుంచి ఏలూరు రోడ్డు వైపు వెళ్తుంటే మనకి నక్కల రోడ్డుకి విజయ టాకీస్కి దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ ఏరియా. ఏలూరు రోడ్డు నుంచి సుమారుగా 150 మీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కొచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అనమాట. హౌస్ పరంగా చాలా బాగుందండి. మనకి ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదు. పెయింటింగ్ వర్క్ అనేది చేయించుకుంటే సరిపోతుందండి. మిగతా అంతా కూడా చాలా బాగుంది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. 1,15,00,000 రూపాయలకి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ కావాలని వస్తుంది. మీకు 70% వరకు కూడా బ్యాంక్ లోన్ చేయించవచ్చు. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే కనుక మీరు 10% అమౌంట్ కట్టి బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకొని రిమైనింగ్ అమౌంట్ అనేది రిజిస్ట్రేషన్ ముందు కట్టాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకి ఆర్పీ ప్రైస్ ఎంత, ఎన్ని రోజుల్లో అగ్రిమెంటు, ఎన్ని రోజుల్లో రిజిస్ట్రేషన్ అనే ప్రతి విషయం కూడా మనకి బ్యాంక్ నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. అదేవిధంగా మీకు ఆక్షన్ అనేది కూడా ఆన్లైన్లోనే ఉంటుంది కాబట్టి మీరు అన్నీ కూడా చూసుకొని మీరు ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది.
అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి.